Hi friends, happy Rakshabandhan.
నీ బైక్ చూపి రిషి. ఓ రిషి,
అన్ని కట్టేసినయ్యా నీ ఫోను. నేను సంపేత, నేను చెప్పేస్తా. సరదా.
తయారైంది ఫైటింగ్ చేయడానికేనా? Can I help? Same మళ్ళా. వెరీ గుడ్. గిట్ల గిట్ల రానే. ఇది గుంజే. గుడ్.
ఇగో తమ్మునికి.
మిట్టు.
హ్యాపీ రక్షాబంధన్.
చెల్లమ్మ, తమ్మునికి ఇంకో చుట్టూ వస్తుంది కావచ్చు. ఇగో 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 గిట్ల బిడ్డ ఇగో.
నేను కాదా?
Rishi, sit right, sit right. మంచిగా కూర్చో. అరా.
నాకు నేనే అమ్మ, నేను కాదా?
ఛీ, చెల్లమ్మ కాస్తుంది నీకు. పట్టుకో
నేనే కాదమ్మా.
ఏయ్, అలా.
ఇప్పుడు పొడుగు.
అమ్మ, దాన్ని ఎటో కొడతాను. అమ్మ, దీన్ని గిడ్డనే నే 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 నే.
గెద్దా రిషిబాబు, నువ్వు అటు జరుగు, తమ్ముని ఇటు రమ్మని.
టైట్ కట్టవా?
కడతా. అటు జరుగు, నువ్వు అటు జరుగు. నువ్వు ఇట్లా డాడీ. అన్నయ్య నీకు సేమ్ కట్టద్దా? గిట్రా, గిక్కడికి రా, గిక్కడికి రా, ఇడికి రా డాడీ, ఇక్కడ కూర్చో. ఇటు పట్టురా, ఇటు పట్టు తల్లి, ఇటు పెట్టు చెయ్యి. ఆ డాడీ చూడు తల్లి, నువ్వు కూడా ఇటు పెట్టు చెయ్యి, ఇటు పెట్టు.
Very good, very good, very good.
గుడ్డు గుడ్డు గుడ్డు. అబ్బా, సూపర్. మళ్ళీ తీసిన. ఇక్కడనే ఇక్కడనే పెట్టు, ఇక్కడనే పెట్టు, ఇక్కడనే పెట్టు, ఇక్కడనే రా. చేయికి పెట్టరా, గిట్ల రా, గిట్ల. మంచిగా పెట్టినవురా తల్లిగా నువ్వు.
దోదికి నేను పీద దోదికి.
సూపర్ పెట్టినవురా బంగారు తల్లి.
అబ్బా, నేను దాదికి పేట
ఏం పెడతావు?
దాకి.
అదేరా.
నా బిడ్డ చూడు, అంత వాళ్ళే తింటారు.
ఇగో ఇగో ఇట్లా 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 అట్లా ఇట్లా పెడతా. ఇట్లనే ఇట్లా తిను, ఇది తిన్ను కానీ ఇట్లా పట్టుకో అట్లా.
అద్యమ్మ
కొంచెం నాకు పెడతాందా లేదా?
తెలుసు.
అద్యమ్మ అద్యమ్మ.
బాయ్ బాయ్.